Desember పద్దెనిమిదవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారి ఇంట్లోకి ఒక దైవశక్తి రాబోతుంది. ఆ దైవ మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. శక్తితో మీరు ఖచ్చితంగా మీ యొక్క విజయాల వైపు అడుగులు వేస్తూ ఉంటారు. మీరు జీవితంలో ఏది అనుకుంటున్నారో అది ఖచ్చితంగా నెరవేరుస్తారు. కనుక మర్చిపోకుండా కేవలం ఈ యొక్క అంటే దేవతారాధన చేస్తే చాలు, ఇక మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. సమస్యలు కూడా తొలగిపోతాయి. అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి బుధవారం రోజున dhanassu రాశి వారికి విశేషమైనటువంటి ఫలితం రాబోతుంది. అది ఏమిటో కూడా తెలుసుకుందాం. dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖు బుధవారం రోజున వారికి ఎలా ఉంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి, అలానే మూలా నక్షత్రం. ఇక dhanassu రాశి వారికి ఖచ్చితంగా జరిగేది ఇదే. dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి, మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు. dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇతరులని అంటే ఎక్కువగా రెస్పెక్ట్తో చూడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇతరులని రెస్పెక్టెడ్గా చూస్తూ ఉంటారు. అందరినీ కూడా గౌరవప్రదంగా పలకరిస్తూ ఉంటారు. వీరు మంచి వాయిస్ని కలిగి ఉంటారు. అంటే ఇతరులని ఆకట్టుకునేంత గొప్పగా ఉంటుంది వీరి వాయిస్ అనేది. అలానే మాట్లాడే విధానం అనేది కూడా అంతేకాదు, ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వీరు మంచిని కోరి పనిచేస్తూ ఉంటారు. వీరితో ఉండేవారికి కూడా మంచి నడక నడవడికను అంటే నేర్పిస్తూ ఉంటారు. ఇతరులు ఎప్పుడూ బాగుండాలి అని, అందులో వీరుండాలి అని అనుకుంటూ ఉంటారు. dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో మంచి లక్షణాలు ఉంటాయి, లక్ష్యాలు కూడా గొప్పగా ఉంటాయి. వీరు పెట్టుకునే లక్ష్యం అనేది గురిపెట్టిన బాణం వలె ఉంటుంది. అంటే ఏదైనా అనుకుంటే తప్పకుండా సాధించే వరకు కూడా దానిని ఇంకా ఇంకా అంటే ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు, సాధిస్తూ ఉంటారు. విజయం పొందే వరకు కూడా వీరి యొక్క అంటే ఏదైతే లక్ష్యం ఉందో దానిని ఆపరు అని చెప్పుకోవచ్చు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా తప్పకుండా విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఖచ్చితంగా వీరి యొక్క అదృష్టం అనేది మంచిగా మారే వరకు కూడా మార్చుకుంటూ ఉంటారు. వీరి తలరాతను వీరే రాసుకున్నట్లుగా ఎన్ని కష్టాలు ఎదురైనా సరే అసలు వీరు ఎక్కడ కూడా తగ్గకుండా ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇలాంటి ఒక గొప్ప లక్షణాన్ని కలిగి ఉంటారు dhanassu రాశివారు. ఈ రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. గ్రహాలు అనేవి చాలా శక్తివంతమైనటువంటివి. గ్రహాల యొక్క అనుకూలత ఉంటే మనిషి ఏదైనా సాధించగలుగుతారు. ఎందుకంటే గ్రహాలు చాలా గొప్పవి. గ్రహాల అనుకూలత వల్ల మనిషి ఏదైనా సాధిస్తారు అనడంలో సందేహమే లేదు. ఎందుకంటే ప్రతి వ్యక్తికి కూడా గ్రహాలు అనుకూలంగా ఉండాలి. కొన్నిసార్లు కొన్ని కష్టాలు పడుతూ ఉంటారు. అలానే dhanassu రాశి వారు కూడా కొన్ని కష్టాలను పడుతూ ఉండవచ్చు కొంతమంది. కానీ అలా ఎక్కువ కష్టాలు పడితే అంత ఎక్కువ మంచి రోజులు వచ్చాయని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది dhanassu రాశి వారు. ఈరోజు కష్టం ఎదురైంది అంటే రేపు మీకు అంటే ఈరోజు శని మీ పైన ఆగ్రహంగా ఉన్నారంటే మీరు చేసే కొన్ని పరిహారాలు కావచ్చు, కొన్ని దాన ధర్మాలు, ముఖ్యంగా దాన ధర్మాలు చేయటం వల్ల గ్రహాల అనుకూలత విపరీతంగా కలుగుతుంది. దాన ధర్మాల వల్ల గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అలా దాన ధర్మాలు చేయటం వల్ల గ్రహాల అనుకూలత అనేది జరగటం జరుగుతుంది. గ్రహాల అనుకూలత వల్ల జీవితంలో మనం విజయాన్ని సాధించగలుగుతూ ఉంటాము. అంతేకాదు, గ్రహాల యొక్క అనుకూలత ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు మన మన యొక్క అంటే అదృష్టం పెరిగింది అని అర్థం. మనలో సంకల్ప బలం అనేది పెరుగుతూ ఉంటుంది. అంతేకాదు, గ్రహాల యొక్క అనుకూలత వల్ల సంకల్ప బలం అలానే ధైర్యంతో పాటు మన జీవితంలో ఏదైనా సాధించగలం అనేటటువంటి ఒక నమ్మకం కుదురుతుంది. జీవితంలో ఏదైనా సాధించగలం అనేటటువంటి ఒక వ్యక్తిత్వం అనేది పెరుగుతుంది. ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే మర్చిపోకుండా ఈ ఒక చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. ఈ పరిహారం వల్ల సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి, అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా మనం బాగుంటామని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఆర్థిక స్థితిగతులు కూడా మారుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కోరినంత ధనం వచ్చి పడుతుంది.
అంతేకాదు, ఈ సమయంలో dhanassu రాశి వారికి కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కనుక ఈ సమయంలో వీరు ఏ పనిలో ఏ పని చేపట్టినా అందులో తప్పకుండా విజయం అనేది కలుగుతుంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. విజయం అనేది మీ వైపు తప్పకుండా రాబోతుంది. ఈ సమయంలో కొన్ని గ్రహాలు మీకు విపరీతమైన అదృష్టాన్ని కలిగింపజేస్తూ ఉన్నాయి కనుక ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి కనుక dhanassu రాశి వారి జీవితం మారబోతూ ఉంది. అంతేకాదు, ఒంటరిగా ఉండే dhanassu రాశి వారికి మధ్యాహ్నం తర్వాత ఒక వ్యక్తి పరిచయం అవుతారు. వారి రాకతో వీరి జీవితం మారిపోబోతూ ఉంటుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వారికి ఉద్యోగ అవకాశాలు ఈ సమయంలో చాలా ఎక్కువగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో అవకాశాలు అనేవి అధికంగా రాబోతూ ఉన్నాయి. అంతేకాదు, ఉద్యోగస్తులకి మంచి అవకాశంతో పాటు అవగాహన కూడా రాబోతూ ఉంది. ఉద్యోగం చేయాలి అనుకున్న వారికి కావచ్చు, లేదా జీవితంలో మనం స్థిరపడాలి అనుకున్న వారికి కావచ్చు, లేదా కొన్ని ఆస్తిపరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, కొన్ని సమస్యలు ఉన్నాయి అంటే వాటి నుండి ఈ సమయంలో విముక్తి కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా dhanassu రాశి వారికి అంటే గతంలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అధికంగా ఉంది. అలానే dhanassu రాశి వారికి ఈ సమయంలో అనుకూలమైనటువంటి వాతావరణం అధికంగా ఉంది. అంతేకాదు, dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో మీ సమస్యలను తొలగించుకొని జీవితంలో ముందుకు సాగిపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో శనీశ్వరుని యొక్క anugraham అధికంగా ఉంది. పరమేశ్వరుని యొక్క anugraham కూడా dhanassu రాశి వారిపైన అధికంగా ఉండటం వల్ల వీరి సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఈ రాశికి అధిపతి వచ్చి బృహస్పతి. గ్రహాలలో అతిపెద్ద గ్రహం బృహస్పతి అని నమ్ముతూ ఉంటాము. ఈ బృహస్పతి కూడా వీరికి అనుకూలంగా ఉండబోతుంది. అంటే బృహస్పతి గ్రహం కూడా వీరికి అనుకూలంగా ఉండబోతూ ఉంది. బృహస్పతి గ్రహం వల్ల ఈ dhanassu రాశి వారు జీవితంలో ముందుకు సాగబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ సమయంలో అన్ని విధాలుగా బాగుంది అని చెప్పుకోవచ్చు. మీకు అంటే ఈ సమయంలో అవకాశాలు అధికంగా వస్తాయి. వాటిని తెలివిగా ఉపయోగించుకునేంత శక్తి సామర్థ్యాలను పెంచుకోండి. అంటే కొన్ని ఆపదలు వచ్చినా సరే వెనకడుగు వేయకుండా ముందుకు సాగిపోండి. అంటే మీకు తెలిసి తెలియక మీరు కొన్ని ఆపద రాగానే ఏమో ఇందులో విజయం వస్తుందో లేదో అని ఆగిపోయే స్థితులు అంటే పరిస్థితులు అధికంగా ఉన్నాయి. కానీ అలా కాకుండా మీరు అలా మీకు సమస్య వచ్చింది అని చెప్పి ఆగిపోకుండా ఇంకా ముందుకు సాగిపోతే గనక విజయం ఉంటుంది అని గుర్తుంచుకోండి. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.